వాళ్ళ బామ్మ
వాళ్ళ బామ్మ లేడు, వాళ్ళ బామ్మ లేడు, వాళ్ళ బామ్మ
మంచిది.
అంటే కిందికి రావాలా? 6 నెలల తర్వాత.
ప్రవీణ్ సార్. ఇది లక్కర్ స్కోర్స్ అండ్ కంపెనీ 46 బస్తాలు ధర. 13,000, 13,000, 13,100, 200, 300, 400, 13 5, 13 5, 44, అచ్చా 144, 14,400, 14,400, 14,400, 14,400, 14,400, 14,400, 500, 500, 14 5, 14 5, 6, 6, 6, 7, 7, 7, 8, 8, 14 8, 14 8, 8, 8, 8, 14 8, 14 8, 14 8, 14 8, 14 8, 14,800, 14,800, 14,800, 14,800, 14,800, 14 8, 14 8, 14,800, 14,800, 14 8, 14,800, 14,800, 14,800 ఒకటోసారి, 14,800 ఒకటోసారి, 14,800 ఒకటోసారి, 14,000 సెట్ 14 8, 14 8, 14 14 8, 14 8, 14,800, 800, 800, 800, 14 8 ఒకటోసారి, 14,800 ఒకటోసారి, 14,800 రెండోసారి, 14,800 రెండోసారి, 14 8 మూడోసారి.
వరంగల్ మార్కెట్ కరుణాకర్ లైవ్ ద్వారా తేజ మిర్చి 14,800 ధర జెండా పాట కావడం జరిగింది. వరంగల్ మార్కెట్ నుండి లైవ్లో.
అది.
దొడ్డి ఎట్లయితే వచ్చి నాటు వచ్చిన పెట్టిన రెండు నాట్లు పెట్టిన.
లేదా?